నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. ఈరోజు అండి మనం వారాహి అమ్మ టెంపుల్ చూద్దామండి. అంటే వేలూరులో ఉన్న వారాహి అమ్మ టెంపుల్కి వెళ్ళామండి. నిన్న మాత్రమే కుదిరింది. నేను 3 నెలలుగా ట్రై చేస్తున్నాను వెళ్ళాలి అని. అమ్మ ఆశీర్వాదం లేనిది మనము వెళ్ళలేమన్నది అక్షరాల నిజమండి. నిజంగా అమ్మ పిలిచారు కాబట్టి నిన్న వెళ్ళగలిగాము. ఇది అండి మనకి Vellore pallikonda vaaraahi amma temple అని మీరు గూగుల్లో సెర్చ్ చేసినా కూడా వస్తుంది. చాలా అంటే చాలా విశేషమైన టెంపుల్ అండి. ఎలాంటి కష్టం ఉన్నా కూడా ఈ గుడికి వెళ్ళి మొక్కుకుంటే గనక ఖచ్చితంగా తీరిపోతుందండి. ఆరోగ్య సమస్యలు ఏమున్నా సరే మనకి ఇంకా కూడా ఇంట్లో ఎవరైనా పెళ్ళిళ్ళు అవ్వలేదు, సంతానం లేదు అని అనుకున్న వాళ్ళందరూ కూడా వెళ్ళి మొక్కుకోవచ్చు అనమాట. మనకి అక్కడ ఒక 8 పసుపు కొమ్ములు ఇస్తున్నారు. ఒక చిన్న డబ్బాలాగా అమ్ముతున్నారు, ప్లాస్టిక్ డబ్బాలు. 8 పసుపు కొమ్ములు, 3 యాలకులు, 3 లవంగాలు, కొంచెం పచ్చ కర్పూరము వేసి ఒక చిన్న బాక్స్ లాగా అమ్ముతున్నారు. 50 రూపాయలు పెట్టి కొనుక్కొని అది మన చేతుల మీద కానీ చక్కగా నూరి అమ్మవారికి ఆ పసుపుని రాయాలండి. ఆ అదృష్టం అనేది అసలు నేను ఎక్కడ వేరే గుడిలో ఎక్కడ కూడా చూడలేదండి. చాలా అద్భుతంగా అనిపించింది నాకైతే. ఈ రోల్లో నూరడం అనేది కొంచెం మనకి అలవాటు లేదు కాబట్టి కొంచెం కష్టంగానే ఉంది. కానీ అలా కష్టపడి కొంచెం సేపు బాగా మెత్తగా బాగా నూరి ఇక్కడ ఈ jala vaaraahi అమ్మవారు ఉన్నారండి. ఈ అమ్మవారికి గనక మనం నీళ్లతోటి అంటే అభిషేకం చేసి ఆ తర్వాత మన నూరిన పసుపు ఉంది కదండి, ఆ పసుపుని అమ్మవారికి స్వయంగా మన చేతుల మీదుగానే రాయొచ్చండి. చక్కగా ఆ ఒళ్ళంతా కూడా ఒంటి నిండా కూడా పసుపు అంతా కూడా రాసేసి చక్కగా 3 ప్రదక్షిణాలు చేసి అమ్మవారి చుట్టూ కూడా jala vaaraahi అమ్మవారి చాలా విశేషమండి. రాసిన తర్వాత ఆ పసుపుని కొంచెం మన ఇంటికి తెచ్చుకోవచ్చు అనమాట. రాసిన పసుపుని ఆ అమ్మవారి విగ్రహం మీద నుంచి కూడా తీసి ఆ ముద్దలాగా ఉంటుంది కదా, ఆ పసుపుని తీసుకొని నేనైతే కాళ్ళకి, చేతులకి, మొహానికి చక్కగా రాసి ఒక 3 ప్రదక్షిణాలు చేసి వెళ్ళేటప్పుడు ఆ డబ్బాలోనే, ప్లాస్టిక్ డబ్బాలో ఇస్తున్నారు కదా, ఆ డబ్బాలోనే కొంచెం పసుపుని మనం ఇంటికి తెచ్చుకొని మనం కొంచెం పన్నీర్లో కానీ లేదంటే కనుక వాటర్లో కానీ కలిపి ఇల్లంతా కూడా చల్లితే అండి మన ఇంట్లో ఉన్న ఎలాంటి నరదిష్టి అంతా కూడా తొలగిపోయి చక్కగా అనుకున్నది అనుకున్న సమయానికి అమ్మవారు మనకి ఆ కోరికను తీర్చగలుగుతున్నారండి. అంతేకాకుండా అమ్మవారికి అభిషేకం కూడా మన చేతుల మీదుగా చేయొచ్చు అనమాట. అంటే అండి అక్కడ అభిషేకం అమ్మవారి అలంకారం చేసినట్టుగానే ఉంటుంది. ముందు నుంచి మనం అక్కడ నీళ్లు పడుతూ ఉన్నాయి చూసారండి, అమ్మవారి విగ్రహం మీద నీళ్లు పడుతూనే ఉంటాయన్నమాట. ఇలాగా మన సైడ్కి మెట్లు ఉంటాయన్నమాట. ఆ మెట్ల మీద నుంచి మనకి పైకి ఎక్కి వెళ్ళి 16 అడుగుల అమ్మవారండి. చక్కగా చాలా శక్తివంతమైన అమ్మవారు. ఆ నీళ్లతో అమ్మవారికి అభిషేకాన్ని చేయమంటున్నారు. చక్కగా చేసి దర్శించుకున్నాం. మీరు ఒకసారి వెళ్ళి.